తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు పదో తరగతి పరీక్షలకు అటెండ్ అయ్యేటటువంటి స్టూడెంట్స్ యొక్క హాల్ టికెట్ రిలీజ్ చేయడం జరిగింది. హాల్ టికెట్స్ అవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా గూగుల్ క్రోమ్లో B S E dot T S dot government dot in అని మనం టైప్ చేయాలి. టైప్ చేయగానే మనకి స్క్రీన్ మీద ఎలా కనబడుతుంది, B S E dot Telangana government dot in చెప్పేసి దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఎలా వస్తుంది, Directorate of Government of Examinations Telangana అని చెప్పేసి. కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకి S S C public examinations March twenty twenty four hall tickets అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే ఇక్కడ click on the following appropriate buttons to download hall tickets అని చెప్పేసి ఉంది. దీంట్లో ఫస్ట్ ఆప్షన్ అయినటువంటి రెగ్యులర్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే మనకి స్క్రీన్ ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు select your district, school name, school name and date of birth, then click on the download hall ticket అనే ఆప్షన్. ఫస్ట్ స్టూడెంట్ తన యొక్క డిస్టిక్ ఏదైతే ఉందో ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వారి యొక్క స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, స్టూడెంట్ యొక్క date of birth, date, month, year ఈ ఫార్మాట్లో ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా స్టూడెంట్స్ వారి యొక్క హాల్ టికెట్ ఏదైతే ఉందో పదవ తరగతి పరీక్షలు జరగబోయేటటువంటి వాటిని రాయబోతున్నటువంటి స్టూడెంట్స్ వారి యొక్క హాల్ టికెట్ని కేవలం ఒక డేట్ ఆఫ్ బర్త్ సహాయంతో హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.